ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరం మార్చి నెలలో శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడినటువంటి గీతావాహినిలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. కృష్ణ, దైవ దానవ గుణములకు జన్మాంతర పుణ్య పాప సంస్కారములే కారణములని తెలిపితిరి కదా. అట్టి జన్మాంతర పుణ్యపాపం సంస్కారములను తప్పించుకొని వీలు లేకున్నా అట్టి వాడి యొక్క గతి ఏమవుతుంది? దాన్ని తప్పించుకొని ఉత్తమ సంస్కారములు పొందగల మార్గములు ఏమైనా కలవా? అట్లా ఉంటే వాటి విషయములు వివరించిన విని తరించగలను అని అర్జునుడు ప్రజాక్షేమమును కోరి అందరి తరపున ఆతుడై ప్రార్థించినాడు. అందుకు కృష్ణుడు మరుక్షణమే, బావా, మార్గములు లేకపోలేదు. గుణములు మూడు రకములు గుణములు మూడు రకములు. ఒకటి సాత్వికము, రెండవది రాజసికము, మూడవది తామసికము. ఇవి అంతఃకరణము అనగా ఇవి అంతఃకరణములపై ఆధార అంతఃకరణము ఆహారముపై ఆధారపడి ఉండును. ఎట్టి తిండిని అనగా ఎట్టి ఆహారమును తిందురు అట్టి గుణములు అలవడును, ఎట్టి గుణములు కలుగును అట్లు ప్రవర్తించగలరు. కాన జన్మాంతర పుణ్య పాప సంస్కారములచే కొన్ని దైవ దానవ ప్రవర్తనలు కలిగి ఉండెనను ఈ జన్మమున అయినను అట్టి దానవ గుణములను బలపరుచు ఆహార విషయములు అరికట్టి సాత్విక ఆహార విషయములు అభివృద్ధిపరుచుకున్నా తప్పకుండా ఎటువంటి దానవ సంస్కారములైనా కొంత మార్పు చేసుకొనవచ్చును అని చల్లని విషయములను ఉల్లమునకు సోకునట్లు మెల్లగా తెలిపినాడు. అర్జునుడు మానవునకు అతి ముఖ్యమైన నిత్యానుభవముతో లీనమై ఇట్టి ఉత్తమ మార్గం ఒకటి కలదని విన్నంత మాత్రమున ఉప్పొంగి, మాధవ, ఎట్టి ఆహారములు ఎట్టి గుణములు కలిగించును తెలుపమని ప్రార్థించెను. చిరునవ్వుతో చిందులు తొక్కు పరమాత్మ వెంటనే, బావా, అన్నదోషము చేతనే మనసు కల్మషము పొందుతున్నది. కలుషమైనటువంటి చిత్తమందు ధర్మరహస్యము ప్రకాశించదు. ఎట్లనగా మలిన జలము గల పాత్రలో ముఖబింబము శుద్ధముగా ప్రకాశించినట్లు మాలిన్య హృదయమున దైవ సాక్షాత్కారం ఉదయించదు. అర్జున, ఆహారం చేతనే మానవులు దృఢగాత్రులవుతున్నాడు, నీతివంతుడవుతున్నాడు. విరుద్ధాహారము చే రోగగ్రస్తులు, అవినీతి పరులు, నీచులు అవుతున్నారు. కాన ఆహారమును పట్టే వాని గుణములు ఇటువని చెప్ప వీలగును. స్వామి, సాత్విక ఆహారం ఎటువంటిదో, రాజసిక ఆహారం ఎటువంటిదో, తామసిక ఆహారం ఎటువంటిదో ప్రీతితో అనుగ్రహించి తెలుపమన్నాడు అర్జునుడు. అర్జున, ఓ అర్జున, సాత్విక ఆహారము మనసుకు దేహమునకు బలము చేకూర్చునవై ఉండవలెను. అధిక ఉప్పు కానీ, అధిక కారము కానీ, అధిక పులుపు కానీ, అధిక తీపి కానీ, అధిక వేడి కానీ ఉండకూడదు. ఇంతేకాక దాహమును కలిగించినట్లయితే కూడాను ఉండకూడదు. అన్నింటి యందును మితమై ఉండవలెను. కొంతమంది నీటితో ఉడికిన పదార్థములు రెండవ దినము తినుచుందరు. అనగా ముందు దినము వండినటువంటి అన్నము కూడాను తినకూడదు. కృష్ణ, నూనెలో నేతిలో ఉడికిన పదార్థములు నూనె కదా, అట్టి కూడా రెండవ దినము మూడవ దినము నిలవపెట్టి తినుచుండ్రు కదా, వాటి విషయం ఎట్లా? బావా, అట్టి పదార్థములు అన్నమునకు అనగా నీటిలో ఉడికిన వాటికి సంబంధము లేదు. కానీ అవి కూడాను దుర్వాసన వచ్చిన తర్వాత తినుట మంచిది కాదు. దుర్వాసన రాకపోవడమే తినుటలో తప్పు లేదు. రజోగుణ ఆహారము పై చెప్పినటువంటి సాత్విక ఆహారములన్నిటికీ విరోధమై ఉండును. అనగా అతి ఉప్పు, అతి కారము, అతి తీపి, అతి వేడి, అతి పులుపు, దుర్వాసన కూడినటువంటి పదార్థములు ఇవన్నీ కూడా రజోగుణమును పెంపొందింపజేయను. పరమాత్మ, తెలియక అడుగుతున్నాను, క్షమింపుడు. ఎంత మాత్రము ఆహార మార్పులు చేసినంత మాత్రమున గుణములు సాత్విక అమగలవా, లేక ఇంకనూ ఈ ఆహారమునకు శుద్ధి చేయి మార్గములున్నవా? అట్లా ఉంటే కరుణించమని చెప్పి అర్జునుడు. కానీ బావా అర్జున, ఎంత సులభముగా గుణములు సాత్వికముగా మారుతున్నా లోకమున దానవ గుణములు నిమిషమున నిర్మూలమై ఉండేవి. దీనికి ఇంకను కొన్ని శుద్ధము కూడా చూడవలసి ఉన్నది అన్నాడు. తర్వాత భాగం మిగిలిన దేశం తీసుకుందాం.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.